నిన్న Ponnavolu సుధాకర్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, అతను former additional advocate general of Andhra Pradesh, అలానే సీనియర్ అడ్వకేట్ గారు, అలానే YSRCP లీగల్ సెల్ ప్రెసిడెంట్ కూడా నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రజాస్వామ్యం లేదు, ప్రజల హక్కుల్ని ప్రభుత్వం హరిస్తుంది, అలానే చాలా మందిని YSRCP కార్యకర్తల్ని నాయకుల్ని ఇల్లీగల్గా అరెస్ట్ చేస్తుంది, అలానే మీరు ట్రైలర్ చూపించారు మేము సినిమా చూపిస్తామని చెప్పడం జరిగింది. కానీ మీ అందరికీ ఇక్కడ క్లారిటీ ఇవ్వాలనుకున్నాను. అతన్ని అగౌరవపరచాలని కానీ లేకపోతే విస్మరించడానికి కానీ విమర్శ చేయడానికి కానీ ఈ వీడియో చేయడం లేదు. వారికి అభిప్రాయం వ్యక్తపరిచే హక్కు ఉన్నట్టే నాకు కూడా ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. నా మాటలు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఇచ్చిన హక్కుతో వెలువడుతున్నాయి. వ్యక్తి స్వేచ్ఛ, విమర్శించే హక్కు, భయం లేని గొంతు నాది. అందుకు ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, జూలై రెండు వేల ఇరవై నాలుగులో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న అధికారము ప్రజల చేతికి పోయిందని. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రజలే పాలకులయ్యారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది ఒకసారి ఆలోచించండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ సమయంలో ప్రాథమిక హక్కుల్ని ఎలా హరించారో అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కాలంలో ప్రజల హక్కుల్ని ప్రభుత్వం కానీ ఆ రోజున్న రాజులు రాజ్యాధికారం కానీ దుర్వినియోగానికి బలయ్యాయి. అది మర్చిపోయారా మీరు? తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అలానే మా అధినేత నారా chandrababu naidu గారిని ఎప్పటికీ అధికారంలో ఉండాలని ఆశ లేదు, ఆశయం ఏ రోజు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ముప్పై ఏళ్ళు ఈ రాజ్యాన్ని అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాజ్యంగా ఏలాలని ఆలోచించారు. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఈ నియంతృత్వ ఆలోచన అది. మీరు ఎఫ్ఐఆర్ల గురించి మాట్లాడుతున్నారు, అలానే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్స్ గురించి మాట్లాడుతున్నారు. పోలీసులు ఏమంటే అవి సెక్షన్లు పెట్టి అలానే రిమాండ్కు పంపించడానికి ట్రై చేస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే శిక్ష ఎక్కువగా ఉండే సెక్షన్లను ఉద్దేశపూర్వకంగా జోడించి రిమాండ్కు పంపించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. ఇది హక్కులపై దాడి అని ప్రశ్నిస్తున్నారు. అసలు ఎఫ్ఐఆర్లు ఎలా రాయాలి, ఎఫ్ఐఆర్లలో ఎలాంటి సెక్షన్లు పెట్టాలి, ఎలా ఇన్సిడెంట్ జరిగిందని రాయాల్సిండేది ఫస్ట్ నేర్పించిండేదే మీరు. ఆ రోజున్న మీ అధికారులే మాకు ఈరోజు నేర్పించారు. మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై మూడులో బండారు సత్యనారాయణ మూర్తి గారు రోజా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని ఎఫ్ఐఆర్ మీరు ఆ రోజున్న అధికారులు ఫైల్ చేయడం జరిగింది. ఫైల్ చేసిన తర్వాత section forty one A C R P C notice ఇచ్చి తన్ని ఇన్వెస్టిగేషన్కి సహకరించమని కోరడం జరిగింది. అతను నేను సహకరిస్తానని చెప్పిన తర్వాత కూడా తన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపించాలని ప్రయత్నించారు మీరు. అది నిజమా కాదా? తను మళ్ళీ అలానే హైకోర్టుకి వెళ్ళి అర్నేష్ కుమార్ గైడ్ లైన్స్ ఫాలో కావాలని మొట్టికాయలు వేసిన తర్వాత సత్యనారాయణ మూర్తి గారిని రిలీజ్ చేశారు మీరు. ఆ రోజు అర్నేష్ కుమార్ గైడ్ లైన్స్ ఏమయ్యాయి? అలానే మీరు పోలీసుల గురించి పోలీసులు విపరీతమైన సెక్షన్లు యాడ్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. మీ అందరికీ గుర్తుందో లేదో, అమరావతిలో ఆ రోజు రైతులు వాళ్ళ కోసం వాళ్ళ హక్కుల కోసం పోరాడుతుంటే అలానే ఎస్సీ రైతుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిండేది ఎవరు? ఆ రోజు మీరు కాదా? ఇది ఎక్కడైనా చూసారా? ఎస్సీ రైతుల మీద ఎస్సీ ఎస్టీ చట్టంలోని సెక్షన్లు పెట్టడం ఏంటి? ఇది అధికార దుర్వినియోగం కాదా? మీరు ఈరోజు న్యాయస్థానానికి వెళ్ళి పోరాడుతున్నామని చెప్తున్నారే, ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మీరు బహిరంగంగా వచ్చి జడ్జిల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయదా, వాళ్ళ మీద బూతులు తిట్టలేదా? అలానే మీరు ఆ న్యాయస్థానాన్ని, ఇంటిగ్రిటీని మీరు క్వశ్చన్ చేశారు, అది మర్చిపోయారా మీరు? అలానే మీరు సెక్షన్ల గురించి మాట్లాడుతున్నారే, అలానే మీరు మర్చిపోయారో లేదో ఆ రోజు అంగళ్ళ కేసులో నారా chandrababu naidu గారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారు, మీరు మర్చిపోయారా ఆ రోజు? ఆ రోజు YSRCP కార్యకర్తలు, నాయకులు నారా chandrababu naidu గారి మీద రాళ్ల దాడి చేసి, ఆ రాళ్ల దాడి చేసిండేది మేము అడ్డుకుంటే మా మీద, నారా chandrababu naidu గారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారు. ఇది కాదా అధికార దుర్వినియోగము? ప్రజలు భయపడే రోజులు ఇప్పుడు ముగిశాయి. ఈ రోజు ఎవరైనా కానీ ప్రభుత్వాన్ని విమర్శించాలి, విమర్శించాలని నారా chandrababu naidu గారు చెప్తున్నారు. ఏదైనా తప్పులు చేసిన తర్వాత ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మీరు ఓట్లేస్తేనే కాబట్టి వాళ్ళు పాలకులయ్యారు. ఎక్కడే కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విమర్శించే వాళ్ళ మీదగా ఎక్కడే కానీ కేసులు పెట్టలేదు. కేసులు పెట్టారు ఎక్కడ వాళ్ళ అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టారు. దాన్ని తప్పకుండా ఎవరైనా సమర్థించాలి, సభ్య సమాజం సమర్థించి తీరాల్సింది కూడా. అలానే గౌరవనీయులు Ponnavolu సుధాకర్ రెడ్డి గారు చాలా మంచి మాట చెప్పారు. దానిలో మార్టిన్ నిలోమర్ గారు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నారు. First they came for the socialist, I do not speak out because I was not a socialist అన్నారు. అలానే then they came for the trade unionist, I do not speak out because I was not a trade unionist అన్నారు. Then they came for the Jews, I do not speak out because I'm not a Jew అన్నారు. దీని అర్థం చాలా బాగా వివరించారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా కోసం పోరాడే గొంతు ఉండాలని ఈ రోజు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇది ప్రజాస్వామ్య విజయంగా ప్రజలు అనుకుంటున్నారు. నిన్న మీరు అధికారంలో ఉన్నారు, ఈ రోజు ప్రజలు అధికారంలో ఉన్నారు. రేపు ఎవరైనా ఉండొచ్చు, కానీ నిర్ణయం ఎప్పుడు ప్రజల చేతిలో ఉంటుంది. మీరు ప్రజలకు ముందు ఫుల్గా సినిమా చూపించాలంటే ముందుగా ప్రజలు మీకు ఓటేయాలి. ఓటేయకోకుండా ఇది నియంతృత్వ పాలన కాదు. మీరంతకు మీరు ఓట్లు వేసుకొని, మీ అంతకు మీరు రిగ్గింగ్ చేసుకొని మీరందరు గెలవడానికి. ఈరోజు ప్రజల చేతిలోనే రాజ్యాంగం కానీ ప్రజా హక్కులు కానీ ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం చేతిలో రాజ్యాంగం లేదు. ఈరోజు ప్రజల చేతిలో రాజ్యాంగం ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఈరోజు ప్రజల చేతిలోనే పాలన ఉంది. ప్రజలు ఎవరిని గెలిపించాలో వాళ్ళు ఆల్రెడీ గెలిపించారు. ఈరోజు ప్రతి ఒక్కరూ తమ స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, భయం లేకుండా విమర్శించే హక్కు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న అధికారాన్ని.